నమస్కారం గురువు గారు, మీకు ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నమస్కారం అండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ, మీకు కూడా. ఓం శుక్లాం భరధర విష్ణాం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. గోమాత తల్లికే నమః, గోమాత తల్లికే నమః. ఆదిశక్తి కనకదుర్గ కాళికాది పరాశక్తి నమః.
ఈరోజు శ్రీరామనవమి కదండి.
చెప్పండి. శ్రీరామనవమి, అవును.
శ్రీరామనవమి రోజు శ్రీరాముల వారి పూజా విధానం ఏ విధంగా ఇంట్లో ఏ విధంగా జరుపుకోవాలి?
శ్రీరామనవమి అనేది పూజ అనేది ప్రత్యేకంగా జరుపుకోవాల్సినటువంటి విధానం ఏమిటి అంటే, ప్రతి ఊరిలో శ్రీరామనవమి అనేది జరుపుకోవడం అనేది జరుగుతుంది. శ్రీరామ నవమి, నవమి అంటే శ్రీరాముడు జన్మించినది నవమి రోజే. శ్రీరా శ్రీరాముని పట్టాభిషిక్తుడైంది నవమి రోజే. కాబట్టి శ్రీరామ నవమి రోజు ప్రతి ఒక్కరూ బ్రహ్మీ ముహూర్తములో అంటే మూడు నలభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల ఈ మధ్య కాలాన్ని బ్రహ్మీ ముహూర్తము అంటారు. ఈ బ్రహ్మీ ముహూర్తంలో నిద్ర నుండి మేల్కొని తలస్నానాదులు చేసి లోకోత్తరమైనటువంటి శ్రీరామనవమి రోజు కాబట్టి ఆ రోజు ఇంటి ఇంట్లో శుభ్రంగా చేసుకొని పూజా గదిని శుభ్రంగా చేసుకొని ఆ పూజ గదిని శుభ్రం చేసుకొని సీతారాముల యొక్క పటము కానీ విగ్రహములు ఉన్న ఎడల అక్కడ చక్కగా అభిషేకాదులు స్వామివారికి నిర్వహించుకొని కొన్ని పుష్పాలు, ఎర్రని పుష్పాలు, తెల్లని పుష్పాలు, ఏ పుష్పాలైనా కానీ స్వామివారికి అక్కడ పెట్టేసి కొబ్బరికాయ అనేది కొట్టి సంకల్పం చేసుకొని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోహరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే అని మంత్రోచ్చరణ చేసుకుంటే చాలండి. ఆ మంత్రోచ్చరణ కూడా రాని వాళ్ళకు జై సీతారామ సీతారామ రామ రామ లక్ష్మణ హనుమాన్ స్వామి భరత శత్రుఘ్న స్వామి అంటే సరిపోతుంది. ఇది మనం ఇంట్లో చేసుకోవచ్చండి.
శ్రీరామనవమి రోజు చాలా పవిత్రమైన రోజు కదండి. ఈ రోజు ఏమైనా పూజలు చేస్తే వాటి ఫలితాలు ఉంటాయి. అంటే
శ్రీరామనవమి రోజు పూజలు చేస్తే ఫలితాలు ఉంటాయా అని అంటే
ఎలాంటి పూజలు అంటే దాంపత్య జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి కదండి, అలాంటి వారు, నిరుద్యోగ సమస్యలు ఉన్నవారు ఆ రోజు ప్రత్యేకంగా ఏమైనా పూజలు చేయిస్తారా?
ఓకే,
వాటికి ఏమైనా పరిష్కారం?
వాటికి ఏమైనా పరిష్కారాలంటే మంచి ప్రశ్నలు వేశారు. వాస్తవంగా సీతారాముల యొక్క పూజ విధానాలు పూజ విధానాలు శ్రీరాముని యొక్క పూజ విధానాలు ఎవరైతే చేస్తారో ఇప్పుడు మీరు అనుకున్న నిరుద్యోగ సమస్య, దాంపత్య సమస్యలు కూడా ఇవన్నీ తొలగిపోతాయి.
సంతాన సమస్యల గురించి, సంతాన సమస్యలు.
ఆ సంతాన సంబంధించిన సమస్యలు కూడా ఇవి తొలగిపోతాయి అనడానికి ముఖ్యంగా ఏంటంటే, వాస్తవంగా శ్రీరాముడు ఈ భూమి పైన త్రూత, త్రేత, ద్వాపర, కలియుగములు అని యుగములు, నాలుగు యుగములు ఉంటాయి. త్రేతాయుగంలో శ్రీరాముడు మానవ రూపంలో అవతరించాడు. అందుకే ఇన్ని అవతారాలు ఉన్నప్పటికీ ఈ లోకంలో సీతారాముల యొక్క చరిత్రను చరిత అద్భుతంగా వేణూళ్ళు పొగుడుతూ నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఆ కళ్యాణము లోక కళ్యాణంగా జరుపుకుంటున్నారు. అంటే ఆ శ్రీరామ సీతారాములు ఆది దంపతులుగా మరియు ఆ సీతారాముల యొక్క దాంపత్య విధానములో అద్భుతంగా కొనసాగుతుంది అని ఇప్పటికీ చెప్పడం జరుగుతుంది. కొన్ని కొన్ని యుగాలు గడిచిపోయినా కూడా ఆ రాముని కళ్యాణం ప్రతి ఊర్లో చేసుకోవడం అనేది చాలా అద్భుతం. వీ ఈ యొక్క కళ్యాణం చూడడం వల్ల ముఖ్యంగా దాంపత్య దోషాల నుంచి నివారించబడతాయి. ఎందుకంటే ఎక్కువగా అనుమానాలు ఆ ఈ రోజు నేటి కాలంలో, నేటి కాలం ఎలా ఉంది అంటే రామాయణ కాలం జరుగుతుంది. ఇప్పుడు రామాయణ కాలానికి ఈ కాలానికి చూసుకున్నట్లయితే అంత సెల్లుమయం, సెల్లులమయం అయిపోయింది జీవితం మొత్తం. కావున ఈ సెల్లులమయమైన ఈ జీవితంలో భార్యాభర్తల అన్యోన్యత విధానాలకు చాలా రకాలైనటువంటి మొత్తం టెక్నాలజీ వచ్చేసింది. కావున ఈ సమయంలో భగవంతుని పైన భక్తి అనేది తక్కువగా ఉన్న ఈ సమయంలో కనీసం శ్రీరామనవమి రోజైనా ఆ కళ్యాణాన్ని కనులారా చూసినట్లయితే దాంపత్య దోషాలు ముందుగా తొలగిపోతాయి. నిరుద్యోగ సమస్య గురించి అడిగినావు కదా, నిరుద్యోగ సమస్య గురించి వచ్చినప్పుడు నిరుద్యోగం అనేది ఏమిటి అంటే ముఖ్యంగా నిరుద్యోగ సమస్యలో రాముణ్ణి ఎవరైతే నలభై ఒక్క రోజులు శ్రీరామ రక్ష స్తోత్రాన్ని కనుక చదువుతూ సంకల్పం చేసుకున్నట్లయితే ఆ రామరక్ష స్తోత్రం వల్ల రామరక్ష స్తోత్రం వల్ల నిరుద్యోగ విధానంలో ఉన్న వారికి తప్పనిసరిగా ఏదో ఒక రకమైనటువంటిది గవర్నమెంట్ ఏదో ఒక ఉద్యోగంలో, వృత్తి ఉద్యోగంలో ఆ రాముని యొక్క గుణగణాలలో కొన్నైనా అతడికి వచ్చేస్తాయి. ఏదో ఒక వృత్తిలో నైపుణ్యత సాధిస్తాడు. ధనము ధనం ధాన్యాలకు అధిపతి విధానంగా రాముని యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంది.
గురువు గారు రత్నాలు అంటున్నారు కదండి, అది ఏ రోజు పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి, ఎలా పెట్టాలి, అంటే వాటికి ఏమైనా పూజ అభిషేకం?
గురు ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు ఏ రత్నమైనా మనం ధరించినప్పుడు ఆ రత్నానికి సంబంధించిన ముందు ఆ జాతకుడు చేయవలసిన ఫస్ట్ మొదటి విధానం ఏంటంటే చెట్టు పూజ చేసి రావాలి. ఎందుకు చెట్టు పూజ చేసి రావాలి అంటే కొంతమందికి సడన్గా ఈ రత్నం వస్తుంది అని పెట్టేసుకొని వాళ్ళు ఏ పూజ విధానాలు చేసి
అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క చెట్టు ఉంటుందా అండి?
ఒక్కొక్క రాశికి ఒక్కొక్క చెట్టు అనే ఉండదు, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు ఉంటుంది.
అట్లా అనేక నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించినటువంటి వృక్ష విధానాలు ఉంటాయి. కావున అవి వాళ్ళ జాతకం సంబంధించినటువంటి వృక్షం వస్తుంది. ఆ వృక్ష పూజ అది చేయకుండా కొంతమంది చేతికి ఆ రత్నం ధరిస్తూ ఉంటారు. ఆ రత్నం ఒక్కొక్కసారి జారిపోవడం లేదా ఆ రత్నం అందులో నుంచి ఊసిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వారికి ఎక్కువ పని చేయకుండా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా చెట్టు పూజ చేస్తున్న తర్వాతనే ఆ యొక్క రింగు ధరించడం వల్ల శుభ సంకేతాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కావున అటువంటి ఆ రత్న ఆ విధంగా చెట్టు పూజ అయిపోయిన తర్వాత రత్నం పెట్టుకోవడం చాలా వరకు శుభం. అట్లా ఆ విధంగా ఉంటుందండి.
ఇప్పటి వరకు మాకు చాలా మంచి విషయాలు చెప్పారు గురువు గారు. మళ్ళీ మా ఛానల్లో తర్వాత ఇంకా వాస్తు విషయాల గురించి మొత్తం టోటల్ వాస్తు గురించి అడుగుతామండి.
నమస్కారం అండి.
ధన్యవాదాలు.